హలో అందరికీ. కూరగాయలు ఏవైనా సరే తొందరగా కర్రీ ప్రిపేర్ కావాలి అంటే ఉడికించుకొని వండుకుంటే చాలా తక్కువ టైంలో కర్రీ అయిపోతుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. వాటర్లో వేసి కూరగాయలను ఉడికించడం వల్ల అందులో ఉన్న విటమిన్స్ అన్నీ ఉడికించిన వాటర్లోనే ఉండిపోతాయి. అలా కాకుండా ఇవాల్టి వీడియోలో దొండకాయల్ని ఆవిరి పద్ధతిలో ఉడికించుకొని చాలా హెల్తీగా తక్కువ ఆయిల్తో టేస్టీగా ఉండే విధంగా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అర కేజీ దొండకాయల్ని శుభ్రంగా కడిగేసి స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నెలో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి వాటర్ మరుగుతున్నప్పుడు చిల్లులున్న గిన్నెను స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా గిన్నెపై పెట్టుకొని ముందుగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ ఈ గిన్నెలో వేసుకొని మూత పెట్టేసి ఆవిరి పైన ఒక ఐదు పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. దీన్ని వేరొక స్టవ్ పైకి షిఫ్ట్ చేసుకొని ఇది ఉడుకుతూ ఉండగానే మనం కర్రీ కోసము వేరొక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అందులోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చి శనగపప్పు, కొంచెం కరివేపాకు, టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇవి వేగుతూ ఉండగానే పక్కన స్టవ్ పైన మనకు దొండకాయలు కూడా ఆవిరికి ఉడికిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి పక్క స్టవ్ పైన ఆవిరి పైన ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్న దొండకాయ ముక్క ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టి మరొక రెండు నిమిషాలు స్టవ్ పైన చిన్నని మంటపై అలాగే ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అంతా దగ్గరకు వచ్చేస్తుంది. మనకి దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర తరుగు, కొంచెం ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుంటే ఇంకాస్త టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మీరు ఏ కూరగాయలైనా సరే వాటర్లో ఉడకపెట్టుకోకుండా ఆవిరిపైన ఉడికించుకొని కర్రీ వండుకుంటే ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, హెల్తీగా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.